కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి ప్రెస్ మీట్ ఏపీ కరువు రహితంగా మార్చేందుకు ఏపీ సీఎం చంద్రబాబు ప్రణాళికలు గోదావరి వరదల సమయంలో రెండు వందల ఎనభై నీటిని కృష్ణా డెల్టాకు సీమకు తరలించేందుకు ప్రణాళిక ఈ ప్రాజెక్టు ఏపీకి గేమ్ చేంజర్ లాంటిది కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాయలసీమలో పెట్టబోతున్నటువంటి ప్రాజెక్టులు అందరికీ దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్లతో గోదావరి టు బనకచెల్ల ఈ ప్రాజెక్టు ఎవరు ఊహించినటువంటిది చంద్రబాబు గారు తన మేధోశక్తితో ఈరోజు ఈ ప్రాజెక్టుని అంటే గోదావరి నుంచి ఎక్కడ ఎక్కడ తుంగ వద్ద ఎక్కడ రాయలసీమ దీన్ని అనుసంధానం చేసి ఈ రోజు తాగడానికి నీళ్ళైతేనేమి వ్యవసాయానికి నీళ్ళైతేనేమి కొత్త ప్రాజెక్టులు వచ్చేదానికి నీళ్ళు ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక అబ్బర స్పహీరతలుగా ఈ రాష్ట్రానికి ఈ దేశంలో కూడా ఇలా చేయవచ్చు అని చెప్పి ఒక మోడంగా నిలబడబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదం మేము అనుకున్నాం మా కర్నూలు జిల్లాకి లేక మా రాయలసీమకి చంద్రబాబు నాయుడు వస్తే జగన్ ఏం చేయలేదు అసలు జలాలకు సంబంధించి తాగునీరు కానీ వ్యవసాయం కాని కరెంట్ గానీ ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు శక్తి ఏదో ఒకటి జరుగుతుంది మంచి అని చెప్పి ప్రజలు నమ్మి ఓట్లేస్తే రోజు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆరు నెలల కాలంలోనే ఈరోజు ఇంత పెద్ద ప్రాజెక్టుని ప్రపంచ బ్యాంకులు అయితేనేమి లేక రా కేంద్ర ప్రభుత్వం అయితేనే ప్రైవేట్ భాగస్వామ్యం అయితేనే ఇంత ప్రాజెక్టు తీసుకొస్తాడని చెప్పి మేము కలలో కూడా ఈ ఊహించి ఎందుకంటే తాగడానికి గుక్కెడి నిండు లేవు కడుపు చేత పట్టుకొని బక్కలానికి పోతా ఉన్నారు రాయలసీమలో చాలా గ్రామాలు వలసలు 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 రైతన్నలు ఈరోజు అప్పుల బాధ తప్పుకోలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వీటన్నింటినీ చూసి ఏ ఒక్క పరిశ్రమ పెట్టాలన్నా నీటి సదుపాయం లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రాయలసీమని సస్య చేయాలి రాయలసీమని రత్నాలసీమ చేయాలని ఆయన ఒక నవ్వుతో నవ విషేత చేశారు ఆ రాదు మనం విన్నా కాటందరగారు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎక్కడ పోయినా కాటందోర గారి బొమ్మలు ఉంటున్నాయి ఎందుకంటే అక్కడున్న రైతాంగానికి అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ప్రతి ఎకరాకి వీళ్ళించినటువంటి మహాన్ భావం ఆ కాటందోర గారు ఎలా చేశారో అంతకంటే రెట్టింపుగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తన రుణం తీర్చుకోబోతున్నాడు అలాగే ఆయన నుంచి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులకి మంచి జరగబోతుంది అని చెప్పి ఈరోజు మీ అందరికీ ప్రతిభాముఖంగా నేను తెలియజేస్తున్నాను గేమ్ చేంజ్ వర్క్ చేస్తా ఉన్నారు గేమ్ చేంజర్ అవుతా ఉంది మేము ఈరోజు ఓట్ల కోసం చేయాల్సిన పని లేదు మమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి ప్రజానికానికి రాయలసీమ ప్రాంతానికి ఈరోజు ఎంతో అపర బహిరథుడు చంద్రబాబు నాయుడుని ఈరోజు కొత్త సంవత్సర శుభాకాంక్షల ద్వారా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజానికానికి ప్రజలకి మనమంతా కూడా ఎంతో ఈ విషయాన్ని తెలియాలి ఎనభై నుంచి తొంభై వేల కోట్లు ఒక్క రూపాయిలే జగన్మోహన్ రెడ్డి దరిద్రాన్ని అంతా మాకు వదిలిపెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి తను దోచుకుని దాచుకుని అంత వెళ్ళిపోయాడు ఏమీ లేదు ఖజానా కానీ ఈ దీంట్లో మేము ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన మేధాశక్తితో సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి ప్రపంచవ్యాప్తంగా ఒప్పించి ఇంత